హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున జూలై పదమూడో తారీఖున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణలో వృద్ధులు, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు ఎదురు చూస్తున్న విధంగానే డబ్బుల గురించి మనకైతే మంత్రి సీతక్క గారు ఈరోజు జూలై పదమూడో తారీఖున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ఆ శుభవార్త ఏంటి, అలాగే ఈ డబ్బులు ఏ రోజున మన ఖాతాలో జమ అవుతున్నాయి, ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్న వారికైతే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అడుగుతున్నారు. కాబట్టి కొత్త పెన్షన్ పథకం గురించి మనమైతే తెలుసుకుందాం. వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా పెన్షన్ ఏదైతే నడుస్తుందో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రం దీన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. దీంట్లో రెండు వేల రూపాయలు అలాగే మూడు వేల రూపాయలు అనేది వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకైతే రావడం అయితే జరుగుతుంది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పథకం అయితే అనుకున్నదో ఆ పథకాన్ని ఇప్పుడు జూలై నెల నుంచి ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి ఈ పథకం ద్వారా మన తెలంగాణలో మొత్తంగా చూసుకుంటే అన్ని జిల్లాల్లో ఉన్న వారికి అయితే రెండు లక్షల డెబ్బై వేల నుంచి రెండు మూడు లక్షల పదివేల మంది దాకా అయితే ఉన్నారట. అధికారులు అయితే మనకైతే రీసెంట్గా చెప్పడం అయితే జరిగింది. అంతమంది పెన్షన్దారులు అయితే ఉన్నారు కాబట్టి వీళ్ళకి హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్కరికైతే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఓన్లీ వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ఒప్పుకొని ముందుకైతే వచ్చిందని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా హామీ ఇచ్చిన విధంగానే కొత్త పథకాలు ఏదైతే ఉన్నాయో వాటి ద్వారా మాత్రమే మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా? సో ఇంకా కొత్త అప్లికేషన్స్ కూడా చాలా వరకు అయితే పెండింగ్లో అయితే ఉన్నాయట. వాటి గురించి కూడా మనకైతే సీతక్క గారు మాట్లాడుతూ వాటిని మనకైతే మొత్తంగా పూర్తి స్థాయిలో చెక్ చేయడానికి మినిమంగా ముప్పై రోజుల సమయం నుంచి నలభై రోజుల సమయం వరకు అయితే పడుతుందట. సో అంతా చెక్ చేసిన తర్వాత వాళ్ళకు కూడా డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందని మన మంత్రి సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇప్పుడైతే మనం అయితే నెక్స్ట్ ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలుసుకుందాం.